Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు మనం తెలుసుకుంటాం కి Siemens eight twenty eight D మీద ఫస్ట్ మనం ఈ ఇది ఓపెన్ అయినప్పుడు మనకి ఫస్ట్ ఒక వేరియస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దానిలో మనం ఏంటంటే మనం సపోజ్ ఒక రాసిన తర్వాత సపోజ్ మనకి ఎక్కడైనా రాంగ్ ఉన్నాయో, ఏమైనా ప్రాబ్లం ఉన్నాయో మనకి ఏమైనా simulation చూస్తేనే మనకి అర్థమవుతుంది. అందుకోసం ఒక simulation చూడడానికి దానికి మనం
ఒక బ్లాంక్ అని ఇస్తారు. ఆ బ్లాంక్ మనం ఎట్లా ఇవ్వాలి, దానికి ఏ ఆప్షన్కి మనకి పోతేనే ఆ బ్లాంక్ మనం ఇస్తాం, ఈరోజు మనం తెలుసుకుంటాం.
ఫస్ట్ మనకి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఓకే, డిస్ప్లే మీద మనకి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. దానిలో మనం హరిజెంటల్ సాఫ్ట్ కీలో హరిజెంటల్ సాఫ్ట్ కీలో మనకి వేరియస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. హరిజెంటల్ సాఫ్ట్ కీలో మనం సిక్స్ నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేస్తాం. అంటే వేరియస్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. అంటే ఇక్కడ ఎప్పుడు మనం వేరియస్ అని నొక్కుతారో అప్పుడు మనం ఈ ఇక్కడ వేరియస్ వేరియస్ అని ఇప్పుడు నొక్కుతారు, మనకి ఇక్కడ మనకి ఆప్షన్ అని వస్తుంది. కొన్ని ఆప్షన్స్ మనకి వర్టికల్లో మనకి విఎస్కే వర్టికల్లో మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చేంజ్ అవుతుంది. ఈ ఆప్షన్స్ మనకి పోయి మనకి వేరే ఆప్షన్ ఇక్కడ మనకి క్రియేట్ అవుతుంది. ఈ క్రియేట్ అయినప్పుడు దానిలో ఏ ఆప్షన్ పోయి మనం ఫిల్అప్ చేసుకోవాలి తెలుసు. ఫస్ట్ బ్లాంక్ అని వస్తుంది, మనకి బ్లాంక్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ మనకి సబ్ ప్రోగ్రామ్ అని మనకి చూపిస్తుంది. ఓకే, సబ్ ప్రోగ్రామ్ అని చూపిస్తుంది. తర్వాత వర్టికల్ సాఫ్ట్ కి మనకి చూపిస్తుంది. చూపించినప్పుడు మనం వేరియస్ నొక్కిన తర్వాత మనకి ఇది చూపించిన తర్వాత మనకి బిఎస్కేలో వర్టికల్ సాఫ్ట్ కీలో నంబర్ వన్ సాఫ్ట్ కి మనం క్లిక్ చేసుకోవాలి. అంటే బ్లాంక్ కి మనం క్లిక్ చేస్తాం. బ్లాంక్ అని ఆప్షన్ ఉంటుంది, దానికి మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఆ డిస్ప్లే మీద మనకి కొన్ని ఆప్షన్స్ మనకి మనకి ఇస్తుంది. దానిలో ఏమేమి ఫిలప్ చేయాలని ఇస్తుంది, దానికి మనం ఫిలప్ చేసుకోవాలి. అంటే సపోజ్ నొక్కుతారు, అప్పుడు మనకి అక్కడ ఒక డిస్ప్లే మనకి మారిపోతుంది. ఓకే, ఈ డిస్ప్లే మనకి మారినప్పుడు మనకి మళ్ళీ వర్టికల్లో మళ్ళీ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఇక్కడ బ్లాంక్ నొక్కిన తర్వాత మనకి ఈ డిస్ప్లే మనకి ఓపెన్ అవుతుంది. ఈ డిస్ప్లే అయినప్పుడు మనకి ఇక్కడ గ్రా మనకి గ్రాఫిక్స్ వ్యూ అని మనకి వస్తుంది. Graphic or cancel and accept మనకి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఈ చూపించినప్పుడు మనకి ఈ డిస్ప్లే మీద మనకి ఒక ఇక్కడ మనకి డ్రాయింగ్ చూపిస్తుంది.
మనకి ఇక్కడ ఒక డ్రాయింగ్ చూపిస్తుంది. అంటే ఈ డ్రాయింగ్ లో మనకి ఎంత అని ఇవ్వాలి, దానికి ఎంత రా మెటీరియల్ ఉన్నాయి, ఎంత దాకా మనం పట్టుకున్నాం, ఎంత దాకా టోటల్ ఎంత ఉన్నాయి, మనకి ఎంత దాకా చేయాలి అని మనం ఇక్కడ ఇవ్వాలి. ఇవ్వడానికి మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఈ ఆప్షన్ లో మనకి ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్ చూపించినప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ మన టైప్స్ ఆఫ్ మెటీరియల్ అనేది అక్కడ అడుగుతుంది. మనకి ఏ టైప్ లో మెటీరియల్ ఉన్నాయి అంటే హోల్ లెక్కలు ఉన్నాయా, ఈ సిలిండర్ ఉన్నాయా, ఈ కార్నర్ షేప్ లో ఉన్నాయా అని మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అడుగుతుంది. అంటే ఏమేమి ఆప్షన్ అడుగుతుంది చూద్దాం. ఫస్ట్ మనకి సిలిండర్ అని చూపిస్తుంది, సిలిండర్ అని చూపిస్తుంది. సెకండ్ పైప్ అని చూపిస్తుంది. థర్డ్ వచ్చేసి బ్లాంక్ సెంటర్ అని చూపిస్తుంది, బ్లాంక్ సెంటర్ అని చూపిస్తుంది. ఫోర్త్ వచ్చేసి ఏన్ కార్నర్ అని చూపిస్తుంది. Are five వచ్చేసి డిలీట్ అని చూపిస్తుంది. ఓకే, మనకి ఏ టైప్ లో మెటల్ ఉన్నాయి మనకి ఇక్కడ ఎర్ర మార్క్ పోయి మనం ఇది ఇప్పుడైనా క్లిక్ చేస్తామా, ఎర్ర మార్క్ పోయి క్లిక్ చేస్తామా, అప్పుడు మనకి ఇక్కడ మారిపోతుంది, మనం అక్కడ చూపిస్తుంది. చూపించినప్పుడు మనకి ఏ మెటీరియల్ ఉన్నాయి మనం ఆ మెటీరియల్ మనకి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ మనకి ఉన్నాయి సిలిండర్ మెటీరియల్ అని ఉన్నాయి. ఓకే, మన సిలిండర్ మెటల్ ఇక్కడ పెడదాం. తర్వాత మనం వచ్చేసి X A, X A, Z A, Z one and Z B మనకి ఈ ఫోర్త్ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. నాలుగు ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ నాలుగు ఆప్షన్లు మనకి ఏమేమి ఫిలప్ చేస్తేనే మనకి ఇక్కడ simulation కోసం మనకి అది క్రియేట్ అవుతుంది. ఓకే, ఫస్ట్ మనకి ఎస్ఏ. ఎస్ఏ అంటే ఏంటి? ఎస్ఏ మీన్స్ మనం ఈ డైమీటర్కి అంటారు. ఈ డైమీటర్ మనకి ఎంత ఉన్నాయి దీనికి ఎస్ఏ అంటారు. మనకి రా మెటీరియల్ ఎంత ఉన్నాయి అని సపోజ్ మనకి ట్వంటీ ఉన్నాయి, రా మెటీరియల్ మనకి ట్వంటీ ఉన్నాయి అని ఇక్కడ ఫిలప్ చేస్తారు. తర్వాత మనకి జెడ్ఏ, జెడ్ఏ అంటే ఇది మనం ఈ జెడ్ మనకి ఎంత రా మెటీరియల్ మనకి ఎక్స్ట్రా ఉన్నాయి. మనం సపోజ్ మనం ఒక ట్వంటీ ఎంఎం ఇచ్చినప్పుడు మనం ఒక ఎయిటీన్ ఎంఎం లెంత్ చేస్తున్నాం, అప్పుడు దానికి మనం మళ్ళీ టూ ఎంఎం మెటీరియల్ మనకి ఎక్స్ట్రా ఉంటుంది. అప్పుడు ఇక్కడ మనం టూ ఎంఎం అని ఇస్తాం. ఓకే, దీనిలో మనకి జెడ్ వన్ అంటే ఏంటి? జెడ్ వన్ ఉన్నప్పుడు జెడ్ వన్ అంటే మనకి టోటల్ లెంత్ ఎంత ఉన్నాయి, రా మెటీరియల్ మనకి టోటల్ లెంత్ ఎంత ఉన్నాయి, రా మెటీరియల్ మనకి టోటల్ లెంత్ ఎంత ఉన్నాయి మనం ఇవ్వాలి. అంటే ట్వంటీ ఎంఎం ఉన్నాయి, ఈ ట్వంటీ మనం ఇస్తాం. ఓకే, తర్వాత జెడ్బి, జెడ్బి అంటే మనకి ఈ ఎంత దాకా మనం టూల్ పోవచ్చు, టూల్ మనం ఎంత దాకా మనం పోవచ్చు, జాస్ దాకా మనకి ఎంత మెట ఎంత లెంత్ లో ఉన్నాయి మనం అది ఇవ్వాలి. సపోజ్ మనం ఒక ట్వంటీ ఎంఎం ఉన్నప్పుడు సపోజ్ మనం ఒక ఫైవ్ ఎంఎం లో మనం జాస్ క్లామ్ చేసాం. క్లామ్ చేసినప్పుడు దానికి ఆర్ ఎంత మిగిలినాయి అది మనకి ఇవ్వాలి. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ అని ఇవ్వాలి. అంటే ట్వంటీ ఎంఎంలో ఫైవ్ ఎంఎం పట్టుకున్నా మనకి ఇక్కడ మనకి జెడ్బి అని వస్తుంది. జెడ్బిది మనకి ఫిఫ్టీన్ ఎంఎం అని మిగులుతుంది. ఓకే, ఇది చేసిన తర్వాత మనకి వర్టికల్ సాఫ్ట్ కీలో అక్సెప్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఎయిట్ నెంబర్ది ఎయిట్ నెంబర్ సాఫ్ట్ కీ మనకి అక్సెప్ట్ అని ఒక కీ ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఇది ఇప్పుడు క్లిక్ చేస్తారు. అప్పుడు మనం మనం ఈ మొత్తం ఫిలప్ చేసాం కదా, ఈ ఇది మనకి ఇక్కడ మనం చూపించే షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. వర్క్ పీస్ లో వర్క్ పీస్ సిలిండర్ సిలిండర్ మనకి twenty two twenty or fifteen మనకి ఇక్కడ మనకి దీనిలో మనకి చూపిస్తుంది. షార్ట్ కట్ లో మనకి సిలిండర్ లేక సిలిండర్ లేక మెటల్ ఉన్నాయి, ఆ twenty mm diameter two mm length లో ఉన్నాయి, ఆ twenty mm length fifteen mm length. ఇది మనకి వర్క్ పీస్ లో మనకి simulation కోసం మనకి చూపించడానికి అవుతుంది. ఓకే.
వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయాలని మర్చిపోకండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.